కావలసిన వారు లక్ష్మణ్ గారు ఉన్నారని సంప్రదిస్తూ ఉండండి. అన్నదానానికి సహకరించే వాళ్ళు నూట ఒక్క రూపాయి కానుంచి అన్నదానానికి సహకరిస్తూ ఉండొచ్చు. మీరు ఇచ్చే ప్రతి రూపాయి కూడా మనదాకా వచ్చే తెలుగు వాళ్ళకి ప్రతిరోజు జరిగే అన్నదానంలో సపోర్టుగా ఉంటుంది. పదార్థాలు వృధా చేయకూడదు, కావలసిన వరకు అడిగి పెట్టించుకోండి. రాత్రి భోజనానికి వచ్చే వాళ్ళు ఎనిమిది గంటల కాడ నుంచి పదింటి వరకు అన్నదానం ఏర్పాటు జరుగుతూ ఉంటుంది. ఇక్కడ వెళ్ళండి అబ్బాయి, సాంబార్ తీసుకెళ్తారా లైన్లో? ఇంకో రూమ్ తీసుకుని సాంబార్ లైన్లో. భక్తి నివాసులో కానీ, సాయి ఆశ్రమంలో కానీ, Shirdi లో మీరు రూములు ఎక్కడ తీసుకున్నా కానీ తెలుగు వాళ్ళు కనపడితే పలకరించండి. మనదే Chilakaluripeta annadana satram, వెళ్ళి భోజనం చేయమని చెప్పండి. ఎవరు ఎక్కడ Shirdi లో రూములు తీసుకున్నా మన సత్రంలో భోజనానికి రావచ్చు. రాత్రి ఎనిమిది గంటల కాడ నుంచి పది గంటల వరకు రెండు పూటల తెలుగు వాళ్ళు ఇబ్బంది పడకుండా భోజనం ఏర్పాటు జరుగుతూ ఉంటుంది. అన్నదానానికి సహకరించు వాళ్ళు నూట ఒక్క రూపాయి కాడ నుంచి అన్నదానానికి సహకరిస్తూ ఉండొచ్చు. రెండు వందల యాభై ఒక్క రూపాయి అయితే మీ పేరు మీద రేపు స్వీట్ తయారు చేసి పెడతాము. ఐదు వందల పదహారు రూపాయలు కట్టిన వారి పేరు మీద రేపు అన్నదానం ఏర్పాటు చేసి మరలా వచ్చే రెండు గురువారాల పాటు అన్నదానం చేసి అన్నదానం చేసిన ఫొటోస్, వీడియోస్ మీకు వాట్సాప్ ద్వారా పంపిస్తాము. రెండు వేల ఐదు వందల పదకొండు రూపాయలు కట్టిన వారి పేరు మీద పదిహేను సంవత్సరాల పాటు మన ఇంట్లో ఇష్టమైన రోజు అన్నదానం చేస్తాము. అవకాశం ఉన్న వాళ్ళు అవకాశం ఉన్నట్లుగా అన్నదానానికి సహకరిస్తూ ఉండండి. మీరు ఇచ్చే ప్రతి రూపాయి కూడా మనలాగా వచ్చే తెలుగు వాళ్ళకి ప్రతిరోజు జరిగే అన్నదానంలో సపోర్టుగా ఉంటుంది. దేవస్థాన రూమ్స్ లో చాలా మంది తెలుగు వాళ్ళు భోజనాలకి ఇబ్బంది పడుతున్నారు. తెలుగు వాళ్ళు కనబడితే పలకరించండి. మనదే Chilakaluripeta annadana satram, వెళ్ళి భోజనం చేయమని చెప్పండి. భోజనం చేసిన తర్వాత లాస్ట్ అక్కడే ఉంచాలి. ఎవరి ప్లేట్ వాళ్ళు తీసుకొని ప్లేట్లోని మెతుకులు బకెట్లో వేసి పక్కన డబ్బులో ప్లేట్ పెట్టాలి.
మా పదార్థాలు వృధా చేయకూడదమ్మా, కావాల్సిన వరకు అడిగి పెట్టించుకుంటూ ఉండాలి. చిన్న చిన్న పిల్లల్ని కూర్చోబెట్టుకున్న వాళ్ళు మీరు ఫోన్ చేసి పిల్లలకి ఏం కావాలంటే మళ్ళా పెట్టిస్తూ ఉంటారు. పదార్థాలు వృధా చేయవాకండి. చిన్న చిన్న పిల్లల్ని కూర్చోబెట్టుకున్న వాళ్ళు మీరు ఫోన్ చేసిన తర్వాత పిల్లలకి ఏం కావాలంటే మళ్ళా పెట్టిస్తూ ఉంటారు. బయటకు తీసుకుపోయి చిన్నగా పెట్టుకోవచ్చండి. కొంచెం ఫాస్ట్గా ఉండాలండి, ఏమనుకోవద్దు. బయట మనలాగే రెండు వందల మంది పైన వెయిట్ చేస్తున్నారు. చిన్న పిల్లల్ని కూర్చోబెట్టుకున్న వాళ్ళు చిన్నగా బయటికి తీసుకుని పెట్టుకోవాలండి. పదార్థాలు వృధా చేయకూడదు. కావాల్సిన వరకు అడిగి పెట్టించుకోండి. ప్రశాంతంగా కూర్చోవాలమ్మా భోజనానికి కూర్చున్న వాళ్ళు. వెయిటింగ్ లైన్ లో మాట్లాడే వాళ్ళు మీకు అంతగా బోరు కొడతంటే లేచి వడ్డం చేయించండి. పదార్థాలు వృధా చేయకూడదండి. కావాల్సిన వరకు అడిగి పెట్టించుకోండి. రైస్ రావాలి ఒకళ్ళు, ఈ లైన్ లో రైస్ పంపించండి అబ్బాయి.
భోజనం చేసిన తర్వాత గ్లాసులు అక్కడే ఉంచాలండి. ఎవరి ప్లేట్ వాళ్ళు తీసుకొని ప్లేట్లోని మెతుకులు బకెట్లో వేసి పక్కన టబ్బులో ప్లేట్ పెట్టాలి. ప్లేట్లు ఎవరు కడగకూడదు. చిన్న చిన్న పిల్లల్ని కూర్చోబెట్టుకున్న వాళ్ళు మీరు పిల్లలు బయటకు తీసుకుపోయి చిన్నగా పెట్టండి. చిన్న పిల్లల్ని హడావులు చేయొద్దు.
రైస్ తీసుకో ఈ పక్క. రైస్ ఎవరు చివరి వరకు పోనా, ఎవరు కంటే వడ్డించానా?
అడిగిసాను.
చివరి వరకు పోనా? నా పక్క సాంబార్ అయిపోయిందా? సాంబార్ ఎంత వడ్డించేసి ఈ పక్క తీసుకుంటా. ఎవరు కావాలి సాంబార్ చూడు. नहीं, दो बकेट नहीं, दो लाइन नहीं है, दो बकेट एक एक टाइम दो लाइन स्टार्ट करता, दो बकेट सांबार नहीं होता। तीन बकेट होना, इधर भी नहीं होता, उधर भी नहीं होता। कैसे करता? क्या चालू है? सांबार डालना है इधर। बकेट नहीं, एक ही बकेट इधर है, एक बकेट उधर है।
ಒಂಚೂರು ಹಿಡ್ಕೊಳ್ಳಿ.
మా భోజనం చేసిన వాళ్ళు కొంచెం ఫాస్ట్ ఉండాలి. బయట చాలా మంది వెయిట్ చేస్తున్నారు. అయిపోయిన వాళ్ళు లేవచ్చు. భోజనం చేసిన వాళ్ళు గ్లాసులు అక్కడే ఉంచేసి ఎవరి ప్లేట్ వాళ్ళు తీసి ప్లేట్లు ఎవరు కడగకూడదు.
రైట్ చేసుకోబెట్టా.